This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Kapra small scale micro industries owners association అధ్యక్షులు యాదయ్య గారిని కలవబోతున్నాము. కాప్రా స్మాల్ స్కేల్ మైక్రో ఇండస్ట్రీస్ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షులుగా యాదయ్య గారు అందిస్తున్న సేవలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, వాటి ప్రత్యేకత ఏంటి, ఈ అసోసియేషన్ అధ్యక్షులుగా ఆయన సాధించిన విజయాలు ఏంటి అనేది మన కాప్రా స్మాల్ స్కేల్ మైక్రో ఇండస్ట్రీస్ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు యాదయ్య గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు దుర్గం యాదయ్య యాదవ్, కప్రా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ఓనర్ అసోసియేషన్. ఇప్పుడు ఉన్నది నేను అధ్యక్ష పదవిలో ఉన్నా. నేను కప్రా నా లైఫ్లో నేను అనుకోలేదు అదే అధ్యక్షుని అయితే నేను అనేది నా లైఫ్లో నేను అనుకోలేదు. అలాంటిది కప్రా ఓనర్స్ అందరు నాకు ఒక ఏకమై నన్ను ఇట్లా ప్రెసిడెంట్గా పోటీ చేసిండు అన్నప్పుడు వన్ సైడ్గా వచ్చేసి అందరూ నాకు యాదయ్య ఇట్లా ప్రెసిడెంట్గా పోటీ చేసిండు, యాదయ్యని గెలిపిస్తామని అందరూ గెలిపించారు. నా టీమును గెలిపించారు. గెలిపించిన ఓనర్ అందరికీ ప్రత్యక్షంగా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళకి కానీ పరోక్షంగా సపోర్ట్ చేసిన వాళ్ళకి కానీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కప్రా ఇండస్ట్రీలో ఎయిటీన్ నుంచి మేమున్న నేను వచ్చినప్పటికీ eighteen fifteen to eighteen hundred ఉండే. ఇప్పుడు మళ్ళీ కూడా న్యూ మెంబర్షిప్ అయినాయి, టూ థౌజండ్ వరకు రీచ్ అయిపోయింది ఇప్పటి వరకు. మన దగ్గర బోర్వెల్ ఉత్పత్తులు అవుతాయి, ఫ్యాబ్రికేషన్ ఉత్పత్తులు అవుతాయి, ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు అవుతాయి. ఎందుకంటే ఎన్ఎఫ్సి హెచ్సిఎల్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దానికి తోడు ఇక్కడ ఎలక్ట్రానిక్ కూడా డెవలప్ అయింది. మోస్ట్ బోర్వెల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ డెవలప్ ఉంది. వేల మందికి దగ్గర దగ్గర టెన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉపాధి కలుపుతున్నారు. అన్ని కంపెనీలు బోర్వెల్లో యుగాండా పోయినాయి, సౌత్ ఆఫ్రికా పోతున్నాయి, చాలా కంట్రీలకు పోతున్నాయి. ఇప్పటికైతే మన ఇక్కడ కుషాయిగూడలో తయారైన బోర్వెల్ ఐటమ్స్. మన అసోసియేషన్ మేము టూ థౌజండ్ ఫోర్లో స్థాపించుకున్నాము. లక్ష్మీకాంతయ్య గారు సారు బేసిక్ దీనికి ఆయన తిరిగి చేసి ఆయన పీరియడ్లో మేము చేసిన ఆయన పీరియడ్లో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, దాని తర్వాత జాయింట్ సెక్రటరీగా, ఆయన పీరియడ్లో వైస్ ప్రెసిడెంట్గా చేసినాను. ఇప్పుడు ప్రెసిడెంట్గా అయినంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది రెండు వేల మందికి నేను ప్రెసిడెంట్ అయినంతే చాలా చాలా సంతోషంగా. నా లైఫ్లో కూడా నేను అనుకోలేదు ప్రెసిడెంట్ అని అయితే. నేను ఐదు నిమిషాల ముందు ఆఫీస్కి పోయినా, నేను నామినేషన్ క్లోజ్ అవుతున్న ఐదు నిమిషాల ముందు ఐదు నిమిషాల ముందు వేసిన ఇట్లా యాదయ్య ప్రెసిడెంట్గా పోటీ చేసినాను. వన్ సైడ్ అందరు వచ్చేసి యాదయ్యకి సపోర్ట్ చేసి అందరు నాకు అందరికీ గెలిపించినందుకు, అందరికి నా టీం గెలిచిన దానికి అందరికీ ప్రత్యక్షంగా పరోక్షంగా అందరు నాకు సపోర్ట్ చేసిన అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.